సామాజిక తత్వవేత్త, ఉద్యమకారుడు, సంఘ సేవకుడైన జ్యోతిరావు గోవిందరావు పూలే మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని వ్యవసాయ తోటమాలి కులానికి చెందిన కుటుంబంలో 1827 ఏప్రిల్ 11న జన్మించారు. అతడు తరతరాలుగా అన్ని రకాలుగా అణచివేతకు గురైన బడుగు బలహీన వర్గాల ప్రజల్లో ఆత్మస్థైర్యాన్ని నింపి వారి హక్కుల కోసం పోరాడి సాధికారత కల్పనకు కృషి చేసిన మహనీయుడు. అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళోద్ధరణకు ఎనలేని కృషి చేశారు ఆయన. 1873 సెప్టెంబర్ 24న పూలే తన అనుచరులతో కలిసి దిగువ కులాల ప్రజలకు సమాన హక్కులను పొందడానికి Satyashodhak సమాజ్ను ఏర్పాటు చేశారు. అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేసిన ఈ సంఘంలో అన్ని మతాలు, కులాల ప్రజలు కూడా చేరవచ్చునని తెలిపారు. లాంగ్రేజ్ లోని సామాజిక సంస్కరణ ఉద్యమంలో పూలే ఒక ముఖ్యమైన వ్యక్తిగా గుర్తింపు పొందారు. పూలే, అతని భార్య savitribai phule భారతదేశంలో మహిళా విద్యకు మార్గదర్శకులు. మహిళలకు, తక్కువ కుల ప్రజలకు విద్యను అందించే ప్రత్యామ్నాయాల ద్వారా వారిరువురు ప్రసిద్ధి చెందారు. పూలే బాలికల కోసం మొదటి పాఠశాలను 1848లో పూనాలో ప్రారంభించారు. ఆయన వితంతువుల కోసం ఒక గృహాన్ని కూడా స్థాపించారు. భారతదేశ బాలికల కోసం ఒక పాఠశాల ప్రారంభించిన దేశంలో మొట్టమొదటి జంటగా ఈ దంపతులు నిలిచారు. విద్య యొక్క విశ్వీకరణను సమర్థించిన మొదటి సంస్కర్త కూడా జ్యోతిరావు పూలే కాగా తద్వారా సమాజ అభివృద్ధి సాధ్యమని పూలే భావించారు. అందువల్ల స్త్రీలు విద్యావంతులు కావాలని నమ్మారు. ఇతరులకు ఆదర్శంగా ఉండాలని ముందుగా తన భార్య సావిత్రిని పాఠశాలకు పంపారు. అనంతరం బాలికల కోసం ఓ ప్రత్యేక పాఠశాలను స్థాపించారు. మహాత్మునిగా గాంధీజీ కంటే ముందే ప్రజల స్థానాల్లో నిలిచిన పూలే దీర్ఘకాల జబ్బుతో బాధపడుతూ 1890 నవంబర్ 28న తుదిశ్వాస విడిచారు. సమసమాజ స్థాపన కోసం పరితపించిన మహాత్మా పూలే వర్ధంతిని పురస్కరించుకుని మా విశ్వభారత్ ద్వారా ఇవే మా నివాళులు.